తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం నేటితో ముగియనుంది. గత నెల ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమం మొదలైన ప్రజాపాలన కార్యక్రమానికి అనూహ్య స్పందన వచ్చింది. లక్షలాది దరఖాస్తులు వచ్చాయి. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించిన ఆరు గ్యారంటీలకు సంబంధించిన అప్లికేషన్లను తీసుకుంటున్నారు. తొలి రోజు నుంచే ప్రజాపాలన కార్యక్రమానికి భారీ స్పందన వచ్చింది. డిసెంబర్ ముప్పై ఒకటి, జనవరి ఒకటో తేదీ మినహాయి మినహాయించి ఇప్పటి వరకు ఏడు రోజుల పాటు ఈ కార్యక్రమం జరిగింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాలతో పాటు రేషన్ కార్డులు, ఇతర అవసరాల కోసం ప్రజలు వినతి పత్రాలు అందజేస్తున్నారు. నిన్న నిర్వహించిన గ్రామ సభల్లో పద్దెనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై నాలుగు అభయహస్తం దరఖాస్తులు అందాయి. దీంతో మొత్తం కోటి ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల నూట పద్దెనిమిది దరఖాస్తులు అందాయి. అభయహస్తంకు సంబంధించి తొంభై మూడు తొంభై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల నూట పదకొండు దరఖాస్తులు రాగా ఇతర అంశాలకు సంబంధించి పదిహేను లక్షల యాభై ఐదు వేల ఏడు వందల నాలుగు అప్లికేషన్లు వచ్చాయి. ఇవాళ చివరి రోజు కావడంతో భారీగా అప్లికేషన్లు వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. గ్రేటర్ పరిధిలో నూట యాభై వార్డుల్లోని ఆరు వందల ప్రాంతాల్లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి ఆరు గ్యారంటీ పథకాలతో పాటు ఇతరత్ర పథకాల కోసం దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. శుక్రవారం నాటికి ఇరవై ఒక్క లక్ష యాభై రెండు వేల నూట డెబ్బై ఎనిమిది దరఖాస్తులు అందాయి. వీటిలో నాలుగు లక్షల యాభై మూడు వేల వంద వరకు కొత్త రేషన్ కార్డు, ఇతరత్ర అర్జీలు ఉన్నట్లు అధికార గణాంకాలు వెల్లడిస్తున్నాయి. మొత్తం దరఖాస్తుల్లో ముప్పై శాతం హైదరాబాద్ పాత బస్తీ నుంచి వచ్చినట్లు తెలుస్తుంది. కంటోన్మెంట్, సికింద్రాబాద్ ప్రాంతాల్లో అత్యల్పంగా నమోదయ్యాయి. తొలి రెండు రోజులు దరఖాస్తుల తాకిడికి అధికంగా కనిపించి క్రమంగా తగ్గుముఖం పట్టింది. మరోవైపు ఈసారి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకుని కుటుంబాలు రెండోసారి జరిగే కార్యక్రమంలో అర్జీలు సమర్పించే అవకాశం ఉంటుందని అధికార వర్గాలు తెలిపాయి. ప్రతి నాలుగు నెలలకు ఓసారి రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన నిర్వహించేందుకు నిర్ణయించింది. ఇక గ్రామ సభలో దరఖాస్తు ఇవ్వలేని వారు తహసీల్దార్, ఎంపీడీఓ, మున్సిపల్ కార్యాలయాల్లో కూడా ఇవ్వచ్చని ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఈ దరఖాస్తులకు సంబంధించి డాటా ఎంట్రీని ఈ నెల పదిహేడులోగా పూర్తి చేయాలని ఇప్పటికే సిఎస్ శాంతికుమారి కలెక్టర్లను ఆదేశించారు.
మరో నాలుగు నెలల తర్వాత రెండో విడత ప్రజాపాలన కార్యక్రమం కొనసాగనుంది. మొదటి విడత ప్రజాపాలన భాగంగా స్వీకరించిన అభయహస్తం దరఖాస్తుల డేటా ఎంట్రీ ప్రక్రియ తక్షణమే ప్రారంభం కానుంది. ఈ నెల పదిహేడవ తేదీ వరకు పూర్తి చేసే విధంగా అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది. జీహెచ్ఎంసీ రెవెన్యూ అధికారుల ప్రత్యక్ష పర్యవేక్షణలో డేటా ఎంట్రీ ప్రక్రియ కొనసాగనుంది. డేటా ఎంట్రీలో దరఖాస్తుదారుల వివరాలు నమోదులో ఆధార్ నెంబర్, తెల్ల రేషన్ కార్డులను తీసుకోనున్నట్లు సమాచారం.